హలో అండి. ఈ చలికాలం మనందరికీ ఎంతగానో ఉపయోగపడే టిప్స్‌తో సహా హెడ్ మసాజ్ ఎలా చేశానో స్టెప్ బై స్టెప్ అన్నది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీకు గుర్తుందా? 2 రోజుల క్రితం 2 వీడియోస్‌లు అప్‌లోడ్ చేశాను. ఒకటి రోజ్‌మేరీ ఆయిల్‌తో హెడ్ మసాజ్. ఇంకోటి ఇంట్లోనే మన ఇంట్లో దొరికే ఔషధాల గని చిన్నుల్లిపాయలు, కరివేపాకుతో చక్కగా హెడ్ మసాజ్ చేశాను. మరి ఈరోజు ఈ పాపకి నేనెలా చేస్తున్నాను అన్నది చెప్తా. అలానే ఈ చిన్నుల్లిపాయ తీసుకున్నానా? చూసేసారు కదా! చిన్నుల్లిపాయని చక్కగా దంచి, అదేనండి పెద్ద పాయ తీసుకున్నాను. కావాల్సినయి 2, 3 గర్భాలుంటే చాలండి. చక్కగా ఒక గిన్నెలోకి తీసుకొని పప్పు గుత్తితో దంచుకోవాలి. నేనైతే పప్పు గుత్తితో దంచుకున్నాను. మీ ఇష్టం. మీకు అందుబాటులో ఉన్న పప్పు గుత్తో, రాయో, రప్పో ఎట్లైనా దంచేసుకోవటం కావాలి. ఆ తర్వాత ఈ గిన్నెలోకి ఎంతైతే కావాలో హెయిర్ ఆయిల్ అంత మటుకు ఆయిల్, ఓన్లీ కోకోనట్ ఆయిల్ వేశాను. పొయ్యి మీద పెట్టేసేసాను. చక్కగా మరగ కాస్తున్నాను వేడి వేడిగా. అసలు ఈ చలికాలంలో వేడిగా కొబ్బరి నూనె అలా మాడు మీద పడుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. నిద్రపోతున్న dandruffని తట్టి లేపినట్టు అన్నట్టు అనుకుంటున్నారా? అదేనండి. వేడి వేడిగా కొంచెం మాడుకి ఈ ఆయిల్ దట్టించి ఆ తర్వాత హెడ్ మసాజ్ చేస్తే dandruff ఏంటి, చిన్నులపై ఘాటుకి dandruff పరార్. అదే నేను ఇందాక చెప్పింది. చిన్న చిన్న టిప్స్‌తో సహా మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పి. అలానే నేను తింటున్నది ఏంటో తెలుసా? చిన్నుల్లిపాయలు. ఇదేంటి కొబ్బరి నూనెలో వేయించుకొని ఈ చిన్నుల్లిపాయ తింటున్నాను అని అనుకుంటున్నారా? దాని గురించి కూడా 2, 3 టిప్స్‌తో సహా ఈరోజు ఈ చలికాలంలో హెడ్ మసాజ్ చేసుకోవటం వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటానని ముందుగానే చెప్పాను. అలానే 2 రోజుల క్రితం ఇద్దరికి హెడ్ మసాజ్ చేసిన వీడియోస్ షేర్ చేశానన్నాను కదా! అప్పుడే ఈ పాప కూడా అంటే ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి వచ్చారు. ఒకళ్ళు హెడ్ మసాజ్ చేయించుకున్నారు. నాకు పిల్లలు ఇంటికొచ్చే టైం అండి, నేను రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాను అని చెప్పి అలా వెళ్ళిపోయిందా. ఇదిగో 2 రోజులు లేట్‌గా ఇప్పుడు వచ్చిందండి హెడ్ మసాజ్ చేయించుకోవటానికి. ఈ హెడ్ మసాజ్ స్ట్రోక్ ఎమ్మట స్ట్రోక్ నేను ఎలా చేశాను, మేమిద్దరం ఏమేం మాట్లాడుకున్నాం అన్నది మీరు తెలుసుకోవాలి అనుకునేటట్లయితే, ఎంత రిలాక్స్ వచ్చింది, ఎంత బాగుంది, ఏంటి అన్నది చక్కగా మేము కబుర్లు చెప్పుకుంటూ ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితేనే చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి.
హెడ్ మసాజ్ ఎన్నోసార్లు చేయించుకుంటున్నావు?
ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమేనా? ఇంతవరకు ఎప్పుడు చేయించలేదా? ఇంతకీ ఎలా ఉంది ఆయిల్? వేడి వేడిగా ఉందా?
నాకు వేడి
అంత వేడి లేదా? కాసుకురానా ఏంటి? మామూలు లేచిపోయింది. గోరువెచ్చని నూనెతోనే చేయాల్సిందే.
ఆ గోరువెచ్చగా ఉంది, వేడి వేడి.
వేడి వేడిగా లేదులే, గోరువెచ్చగా. సరే, ఎవరు చేయించుకుంటే నువ్వు చేయించుకోవాలని ఇంట్రెస్ట్ చేయించావు?
మా ఫ్రెండ్ శ్రావ్య. ఫ్రెండ్.
ఫ్రెండా? ఆమె చేసినప్పుడు నువ్వు కూడా వచ్చావా లేకపోతే వీడియో చూసావా?
వచ్చాను.
అంత వీడియో చూడలే?
వీడియో ముందు వచ్చాను, తర్వాత వీడియో
కూడా చూసావు. ఏం చెప్పింది మీ ఫ్రెండ్ ఫీలింగ్? హెడ్ మసాజ్ బాగుందా బాగాలేదందా?
బాగా రిలాక్స్ అయిందండి.
రిలాక్స్ అయింది. ఓకే.
అంటే నేను చెప్తే ఎక్కలేదు కానీ మీ ఫ్రెండ్ చెప్తే ఇంట్రెస్ట్ చూయించి వచ్చావన్నమాట.
అదేం లేదు.
అదేమి లేదా?
ఆ రోజు లేట్ అయిపోయింది కదా, ఇంక పిల్లలు వచ్చే టైం అని.
సాటర్డే వస్తానన్న అమ్మాయివి. నాకు
సాటర్డే అత్తయ్య వాళ్ళు వచ్చారు
మొన్న ఏం చెప్పిందంటే సాటర్డే వస్తా నేను అనండి. మా వాళ్ళకి కూడా చెప్పాము నేర్చుకునే స్టూడెంట్స్కి.
చెప్పారు. అత్తయ్య వాళ్ళు అమెరికా నుంచి వచ్చి ఉన్నారు.
ఓకే.
ఇంక వాళ్ళకి ఫుడ్ అయ్యి పంపిస్తా ఇంక సరిపోయింది.
ఓకే.
అందుకని కుదరలా.
ముందుగా అయితే హెడ్ మసాజ్ ఎలా చేయాలి ఏంటి అనేది పోయినసారి నేను చెప్పాను కదా, చక్కగా జుట్టంతా తడిపేసేసుకొని ఆ తర్వాతే అనని. ఇందాక నిన్ను ముందు కూర్చోబెట్టి నీ వెనక నేను కూర్చొని ఏం చేశాను చెప్పరా సుభాష్ని? చిన్నులపాయలు చక్కగా తినేసాను కదా, వేయించుకున్న చిన్నులపాయలు అంటే ఈ కొబ్బరి నూనెలో వేయించుకున్న చిన్నులపాయల్ని మంచిగా తినేసేసి నేనే తిన్నా, చేయించుకున్న అమ్మాయికి ఇవ్వాల, ఎందుకంటే అందరు ఇష్టపడరు. అందుకని నేను తిని ఆ తర్వాత నూనె ఇలా రాసి జుట్టు మొత్తం జుట్టంతా పట్టేటట్టుగా రాసిన తర్వాత అప్పుడు హెడ్ మసాజ్ చేయాలి. ఇప్పుడు పొడి పొడిగా ఉన్న జుట్టుకి మనం హెడ్ మసాజ్ చేస్తాం అనుకో, అసలు చేయి సాగుద్దా? సాగదు కదా. చూడు కొంచెం జుట్టు, మొన్న తనకి భలే ఊడిందిరా జుట్టు, ఎంత జుట్టు ఊడిందని.
చాలా బాగా ఊడిందంటే తను బాగా స్ట్రెస్ ఎక్కువగా ఉంది, అసలు తలంతా భారతంగా ఉంది, చేర్చుకోవాలి ప్రియాంక రా అని ఫోన్ చేసి తీసుకొచ్చారా మా ఆంటీ గారు ఉన్నారని. బాగా రిలాక్స్ అయ్యారు.
చూసావా, చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ ఆంటీని అయిపోయానమ్మా. ఈ నుంచి నేను ఒప్పుకోను,
<laughs> ఏమని పిలవాలా?
అస్సలు నేను ఒప్పుకోను. నేనేదో నాకు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి 20 ఏళ్ళు 10 ఏళ్ళు 25 ఏళ్ళు అని చెప్తుంటే నా వయసు ఏందో చాలా పెద్దది అని చెప్పి అనుకుంటున్నారు అందరూ. అదే అందుకని ఇక నుంచి ఆంటీ అంటే ఒప్పుకోను నేను.
<chuckles>
ఏ ప్రియాంక?
ఓకే.
ఓకే, ఆంటీ అని పిలువ, ఆంటీనే.
<laughs>
చూసా మొత్తం జుట్టంతా జనరల్ స్ట్రోక్ ఇచ్చాను. ఇప్పుడు నీతో పాటు నేను నీకు చేస్తూ నేను వాయిస్ ఇస్తూ మాట్లాడేస్తున్నాను కదా, అవసరం లేదు. సుభాష్ని కూడా చక్కగా నేర్చుకుంటుంది ఈ వర్క్.
<chuckles>
అసలు ఏంటి నీకు కూడా చాలా వేడిందిరా.
అవునా?
ఇప్పుడు నువ్వు చెయ్యి ఊరికి ఇక్కడ పెట్టుకొని చూసుకో, తెలుస్తుంది వేడి బయటికి. కానీ ఏది ఏమైనా సరే చలికాలం ఆక్సిజన్ తక్కువ ఉంటుంది. అందుకని హెడ్ మసాజ్ చేసుకుంటే, చేయించుకుంటే మన జుట్టుకి ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉంటుంది, dandruff తయారవదు, హెడేక్ ఉండదు, కళ్ళు మంటలు, ఇంకోటి ఏం పేర్లు ఏమన్నా మనకి మన మనసులో ఉన్న వికారాలు ఎన్ని పేర్లు ఉన్నాయి పెట్టుకోవాలంటే. నేనైతే వారంలో 2 సార్లు హెడ్ మసాజ్ చేసుకుంటా, హెన్నా పెట్టుకుంటా.
ఓకే.
15-20 రోజులు కన్ఫాము. ఎప్పుడన్నా పెళ్లి సీజన్ ఉండి బిజీగా ఉంటే నెల రోజులు. అందుకని ఈ హెన్న పెట్టుకోవటం వల్ల త్వరగా వైట్ హెయిర్ రాకుండా పోస్ట్పోన్ చేసుకోవచ్చు మన ఏజ్ పెరిగే కొద్దీ. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటా, నాకు పుట్టినరోజు రేపు లేకపోతే ఒక నెలల తర్వాత వస్తుంది అని చిన్న వయసులో సంబరపడ్డాం. ఇప్పుడు కూడా సంబరపడితే మన వయసు పెరుగుతుందని ఉలిక్కి పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అవునా? అలా పెరుగుతూ వస్తుంది కదా. అది అలా వయసు పెరిగే కొద్దీ మన జుట్టు తెల్లబడటానికి అవకాశం ఉంది. ఇప్పుడు అందరికీ చిన్నపిల్లలు కూడా బాలనరపని వస్తుంది కదమ్మా, అందుకని అదొకటి. ఇంకోటి ఏంటి అంటే మనం మన వర్క్ మనం చేసుకుంటూ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఇబ్బంది పడుతూ ఉన్న టైంలో కుదిరితే ఇంట్లోనే చేసుకోండి. కుదరలేదనుకో ఒక్కసారి 2 నెలలకో 3 నెలలకో ఒక్కసారి పార్లర్కి వచ్చి చక్కగా చేయించుకోవచ్చు. కాకపోతే డబ్బులు కొంచెం వదులుతాయి అనుకో. మళ్ళీ కొంచెం కొంచెం ఆయిల్ చూడు, ఇందాక వేడిగా పోసాను కదా మాడిపోయినా, ఇప్పుడు కొంచెం చల్లగా అంటే చల్లబడిపోయింది కదా చూడు.
చల్లగా.
ఇందాక వేడిగా ఉన్నప్పుడు ఆయిల్ దిగిన దాన్ని బట్టి ఫీలింగ్, ఇప్పుడు చల్లగా ఉన్నప్పుడు ఇలా మాడంతా అవుతున్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఇంకొంచెం గోరువెచ్చగా ఉంది. ఆయిల్ మొత్తం ఇందాక ఫస్ట్ టైం పోసిన ఆయిల్ మొత్తం స్కిన్ లోకి ఇంకిపోయేటట్టుగా, అదే మాడులో ఇంకిపోయేటట్టుగా మసాజ్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం పోసాను. ఇప్పుడు ఒక్కసారి జుట్టు లాగి చూద్దామే. మళ్ళీ జనరల్ స్ట్రోక్ ఇద్దాం. అయినా రీసెంట్గా 2-3 వీడియోస్ పెట్టేశాను హెడ్ మసాజ్ వీడియోస్. ఒక్కసారి దూకుందాం. నువ్వు ఆల్రెడీ ఇంటి దగ్గర చిక్కు తీసుకుని వచ్చినట్టున్నావు, నాకైతే చిక్కు ఏం కనిపించట్లా, లేకపోతే నీ వెంట్రుకలు చిక్కు ఉండవా?
చిక్కుండవు అంటే ఎప్పుడు తక్కువ.
అదే అదే మొన్న అమ్మాయికి అయితే చాలా చిక్కు ఉంది.
అబ్బో, ఇటు తీస్తుంటే ఇటు పడుతుంది.
<laughs> చూసావా, ఇద్దరు ఫ్రెండ్స్ ఒక చోట కలిస్తేనే ఇద్దరు జుట్లు ఒకటి ఒక్క కాలేకపోయినాయి. అలానే మాటలు కూడా కలవు, మెంటాలిటీ కూడా కాదు, కానీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే అంతేనంటావా?
ఫ్రెండ్షిప్ అంతే అండి.
ఒక్కసారి సన్న పళ్ళ దువ్వెనతో దువ్వాను, అందువల్ల ఈ కొంచెం జుట్టు ఊడింది. అదే లావు పళ్ళు తీసుకోవచ్చు, కానీ చిక్కుపడినప్పుడు ఎందుకు ఒకేసారి ఇదిగో మసాజ్ చేసిన తర్వాత సన్న పళ్ళ దువ్వెనతో ఇదిగో ఇలా ఒక్కసారి మాడంతా దువ్వి ఆ తర్వాత మళ్ళీ జనరల్ స్ట్రోక్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఇలా దూతుంటే ఎలా ఉంది ఫీలింగ్?
బాగుందండి, హాయిగా.
హాయిగా ఉందా? ఇక నుంచి మాట్లాడొచ్చును, అవసరమైతే నేనే మాట్లాడతాను, లేకపోతే లేదు. ఎందుకంటే మనం మీ ఫ్రెండ్ ఫీల్ అయినట్టుగా అంత రిలాక్స్ అవ్వాలి అంటే నిన్ను డిస్టర్బ్ చేయకూడదు. కలిపి ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి ఇప్పుడు చెప్పరా, చల్లగా ఉందా వేడిగా ఉందా అని చెప్పు ఒకసారి.
చల్లగా ఉంది.
చల్లగా ఉందా, హాయిగా ఉందా? మరి సినిమా స్టైల్లో దరువైనా అంటే మసాజ్ చేయనా?
చెయ్యండి.
ఆల్రెడీ ఇందాక చేశాను, ఇప్పుడు ఫైనల్ టచ్. వీడియో తీయకుండానే కొంచెంసేపు హాయిగా మసాజ్ చేశాను. కానీ రెండు చేతులతో ఇలా తీసుకొని ఈ ఫింగర్ టిప్స్ ఉన్నాయి చూసారా, ఇవి వేళ్ల మధ్యలో బానిచ్చేసి ఇప్పుడు massage clockwise anti clockwise, మళ్ళీ ముందుకి వెనక్కి.
ఇలా చేయటం వల్ల స్కాల్ప్ మొత్తం మంచిగా కదులుతుంది, రూట్స్ స్ట్రాంగ్ అవుతాయి, వెంట్రుకలు గట్టి, కుదురు గట్టి పడతాయి, అసలు మనకి రిలాక్స్గా ఉంటుంది. ఇదిగో ఇలా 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 అంటే అసలు ఎంత హాయిగా ఉంటుంది. నేను మాట్లాడుతుంటే ఇంకెక్కడ హాయి. నీకు చెప్పకుండా ఒక రహస్యం చేస్తున్నాను, అదేంటి అన్నది కొంచెం ఆయన చెప్తాను. ఈ ఫింగర్స్ తీసుకొని ఇక్కడ నుదురు దగ్గర ఉంది చూడండి, కనిపించడం లేదు కదా అమ్మాయి, అమ్మయ్య. ఇదిగో ఇలా ఈ ఫింగర్స్ని ఇలా వాలిచ్చేసి ఇలా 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 చేత్తో అంటూ ఇప్పుడు ఇటు నాకు వాటర్ కదా ఇటు అర్థమవుతుందా? Clockwise anti clockwise, clockwise anti clockwise. ఈ చేతిని ఇట్లా ఇట్లా కదుపుతుంటే కదలదు, గుర్తుపెట్టుకోండి. హెడ్ మసాజ్ అంటే ఈ చెయ్యి ఇట్లా సపోర్ట్ తీసుకొని ఆ తర్వాత ఈ చేతితో clockwise anti clockwise ఇలా తీసుకెళ్ళేసేసి, ఇలా తీసుకెళ్ళి మెల్లికి ఇలా వేసేసి ఒక్కసారి అలా లాగండి, హాయిగా ఫీల్ అవుతారు. అలానే గట్టిగా లాగొద్దండి, మాడు మీద వెంట్రుకలు జస్ట్ కదలియా లేవా అంతే. గట్టిగా లాగేస్తే ముచ్చుల గుట్ట దగ్గర పెయిన్ వస్తుంది. ఇప్పుడు ఇంక ఇట్లా ఇలా ఇలా అంటున్నప్పుడు ఈ జుట్టు ఉంది చూడు, మీరు గమనించండి, ఈ జుట్టుని ఇలా ఇలా అంటున్నప్పుడు ఈ వెంట్రుక ఇక్కడ తగులుతుంది, తగిలి హాయిగా ఫీల్ అవుతారు, రిలాక్స్డ్గా, ఎంత హాయిగా ఉంటుందో. అలానే ప్లస్ ఇలా అన్న తర్వాత ఒక్కసారి నిదానంగా ఎదుగు ఇలా తీసుకెళ్ళండి, ఇలా తీసుకెళ్ళండి, తీసుకెళ్తున్న లెక్క రిలాక్స్ అవుతారు. ఆ తర్వాత అలా ఇలా జర్క్ ఇవ్వండి. లాగుతున్నాను చూడండి, అర్థమవుతుందా ఈ ప్లేసు? నోటితో చెప్పాలి, తల మా వ్యూవర్స్కి తెలియదు.
బాగుంది ఆంటీ, బాగుంది.
బాగుంది, హాయిగా ఉంటుంది. అసలు ఈ రాత్రికి ఎంత హాయిగా నిద్ర పడుతుందో చూస్తున్నారా? ఈ చెయ్యి ఎక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను, ఈ చెయ్యి ఎక్కడ ఉంది, జుట్టు లోపల ఉంది. ఇప్పుడు కూడా అంతే, clock wise and clock wise అలా చేస్తూ ఒక రకంగా చెప్పాలంటే హిప్నటిజం చేయటమే. హాయిగా బాగుంది కదా, బాగుంది కదా, బాగుంది కదా అంటూ మనం చేస్తున్నాం అనుకో, అవును కదా, భలే ఉంది కదా అని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ ఇంకొకసారి దువ్వాలి. ఇలా జుట్టు మొత్తం కొంచెం నీట్గా దువ్వేసేసుకోండి. పాపటి ఆ చివర ఈ చివర నుంచి పాపటి తీసేసుకోండి, రెండు భాగాలు చేసేసేయండి. మీకు ఒక విషయం చెప్పలేదండి, ఈ పాప నా చిన్నప్పుడు అంటే 4 నెలల క్రితం తీసుకెళ్ళింది ఒక హెన్నా ప్యాకెట్. తీసుకెళ్ళావా?
తీసుకెళ్ళా,
ఇప్పుడు వాటికి ఎన్నిసార్లు పెట్టావు? ఆ హెన్నా ప్యాకెట్ ఉందా, అయిపోయిందా?
ఉంది.
ఇంకా దాని విలువ తెలిసి కూడా దాచిపెట్టుకున్న అమ్మాయిని ఏమైనా ఒక్కదాన్నే చూశాను. ఇదిగో ఒక్కొక్క పాయ చూస్తున్నారా, సన్న పాయ తీసుకొని ఇలా మెలుగు తిప్పుతూ, ఇక్కడ అర్థం కాలేదుగా, ఇప్పుడు ఒకసారి మీకోసం ఇక్కడ చేస్తున్నాను. ఇలా తిప్పండి, ఇలా లాగేయండి. అర్థమవుతుందా? చిన్న చిన్న పాయలు తీసుకొని చూసారా, అలా లాగేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇలా ఇలా తీసినట్టుగా ఈ పార్ట్ మొత్తం తీయాలి. ఈ ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులా తీసేసి ఆ తర్వాత నెక్ మసాజ్ చేయటమే. స్టార్టింగ్ నువ్వు గమనించలేదు కదరా, ఫస్ట్ ఫస్ట్ నేను కూర్చోబెట్టి నేను ఫోన్కి ఎదురుగా కూర్చొని నేను ఒక చిన్న వీడియో చేశాను. ఏం చేశాను, ఏం తిన్నాను నేను ఇందాక?
చిన్నులపాయ.
చిన్నులపాయ తిన్నాను. ఇప్పుడు మీరు కూడా ఇంట్లో కొబ్బరి నూనె దంచుకొని అలా నూనె పెట్టి ప్రతిసారి తలస్నానం చేస్తాం, వారానికి 2 సార్లు చేస్తాం కదా. మళ్ళీ నూనె పెట్టాలి అన్నప్పుడు అలా నూనె కొబ్బరి నూనె ఒక చిన్నులపాయ వేసి దంచితే ఈ చలికాలం dandruff కంట్రోల్ అవుతుంది, మనకి హాయిగా ఉంటది. అలానే ఆ చిన్నులపాయ అయ్యో వేస్ట్ అయిపోయిందని ఫీల్ అవ్వకుండా, అంటే ట్రాష్ లో వేయకుండా చక్కగా కొబ్బరి నూనె వేయించుకున్నది మనం తిన్నామనుకో హాయిగానే ఉంటది. మరి మన సుమ ఉంది కదా, సుమ ఏం చేస్తుంది అన్నది మనకు అనవసరం. కేరళ వాళ్ళు ఏం చేస్తారు? మరి సుమ ఎక్కడమ్మాయి? కేరళ అమ్మాయే కదా.
కేరళ.
మరి సుమాని అందరూ ఆదర్శంగా తీసుకుంటారు కదా. సుమ వాళ్ళ ఊర్లో కేరళ వాళ్ళు చేసే పని మనం కూడా ఆదర్శంగా తీసుకొని ఆ చిన్నులపాయలు అలా తినేసేయొచ్చు అని నేనైతే తింటా ఉంటాను. అలానే ఓన్లీ ఇంతేనా, రోజుకు ఒక చిన్నులపాయ తీసుకొని తింటే, ఒక చిన్నులపాయ గర్భం తీసుకొని తింటే మనకి ఇప్పుడు ఈ చలికాలం వాతం ఎక్కువ ఉంటాయి. వాతం నొప్పులు అంటారు తెలుసా? నాకు ఈ జాయింట్ నొప్పులు, ఈ జాయింట్ నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు అని అనుకుంటూ ఉంటారు. ఆ నొప్పులన్నీ తగ్గి హాయిగా వాతం చేయకుండా వాతానికి మంచి మెడిసిన్ ఏంటి అంటే చిన్నులపాయ. ఇప్పుడైనా నేను నీకు చూడు ఓన్లీ చిన్నులపాయ వేశాను. దేనికి వచ్చావు? నాకు dandruff ఉంది, dandruff కంట్రోల్ కోసము అని. మొన్నటి అమ్మాయి జుట్టు ఎలా ఉంది? డ్రైగా ఉంది. అంత డ్రైగా ఉన్నప్పుడు నేనేం చేశాను, ప్లస్ జుట్టు కూడా కొంచెం డ్రై ఉంది, ఇంకోటి ఏంటమ్మా చిట్టున వెంట్రుకలు ఉన్నాయి, అన్నీ కలిసి వచ్చి అందువల్ల నేను కరివేపాకు కూడా వేశాను.
హెయిర్ ఫాల్,
ఇట్లా లాగేసి ఒక్కసారి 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 అలా అనేసేసి ఆ తర్వాత ఆన్సర్లు
మాటలు రావట్లేదు.
మాటలు రావట్లా, మాట్లాడుకోవటాలు వచ్చింది, మాట్లాడుకోవటాలు లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. సినిమా డైలాగ్ బాగుంది, బాలయ్య గారి డైలాగ్ ఇది, అంతేనంటావా? ఓకే.
విన్నారుగా నేను ప్రియాంక ఇద్దరం ఏమేం మాట్లాడుకున్నామో. ఈ వీడియో అయితే ఒక 15 నిమిషాల పాటు ఉన్న వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నానండి. హెడ్ మసాజ్ అంటేనే ఒక 45 మినిట్స్ హెడ్ మసాజ్ చేయాల్సిందే, అప్పుడే రిజల్ట్. అసలు ఎందుకు హెడ్ మసాజ్ చేయించుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ వీడియోస్ కొన్ని అప్లోడ్ చేశానండి. అన్నట్టు 4 రోజుల క్రితం ఒక పాప వచ్చి హెడ్ మసాజ్ చేయించుకుందని చెప్పాను కదా, ఆ పాపతో తోడుగా ఈ పాప వచ్చింది. మరి అప్పుడు ఆ పాప చేయించుకున్నప్పుడు తన ఎలా ఫీల్ అయింది, ఎంత హ్యాపీగా ఉంది, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఎంత మటుకు వచ్చింది, అలానే హెడేక్ ఎంత మటుకు వచ్చింది, ఎంత స్ట్రెస్ ఉంది, అన్నీ తగ్గి రిలాక్స్ ఉంది అని చెప్పి ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఇదిగో ఈ రోజు వచ్చి ఈ పాప హెడ్ మసాజ్ చేయించుకోవడానికి రెడీ అయింది. అసలు ఎందుకు ఈ చలికాలంలో హెడ్ మసాజ్ చేయించుకోవాలి, అలానే కొన్ని కొన్ని టిప్స్తో సహా మీతో ఆల్రెడీ షేరింగ్ చేసుకున్నాం కదా ఇద్దరం మాట్లాడుకుంటూను.
ఆ తర్వాత హెడ్ మసాజ్ అంతా అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా నెక్ మీద కూడా మసాజ్ చేయాల్సిందేనండి. అప్పుడే మనకి ఈ హెడ్ మసాజ్ పరిపూర్ణం అవుతది. మొత్తం 45 నిమిషాల పాటు చక్కగా హెడ్ మసాజ్ చేస్తాను. ఈ చలికాలం చేయించుకోవటం వల్ల dandruff కంట్రోల్ ఉంటుందండి. లేకపోతే dandruff విజృంభించి జుట్టు బాగా హెయిర్ ఫాల్ అవుతది. అందుకనే మీకు ఈ చిన్న సలహా ఇచ్చాను. మరి మీకు కూడా ఈ హెడ్ మసాజు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మర్చిపోవద్దే. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్‌గా వస్తుంది. లైక్ చేయటం వల్ల నలుగురికి ఉపయోగపడుతుంది. షేర్ చేయటం వల్ల నాకు ఉపయోగపడుతుందండి. అందుకే నేను చెప్పింది. ఇప్పుడు మీరు బావుంది హెడ్ మసాజు అని షేర్ చేశారనుకోండి, అవును కదా! నేను కూడా చేయించుకుంటే బాగుండు అని అనుకుంటారు కదా! అందుకే చెప్పింది.